హరే కృష్ణ. అందరికీ ముందుగా దసరా నవరాత్రి మహోత్సవ వేడుకల శుభాకాంక్షలు. అన్ని వర్గాల ప్రజలకి, భక్తులకి దేవదేవుడు గీతాచార్యుడు శ్రీకృష్ణ భగవానుడి దివ్యాశీస్సులు. మూడు పది రెండు వేల ఇరవై నాలుగు గురువారం నుండి పన్నెండు పది రెండు వేల ఇరవై నాలుగు శనివారం వరకు నవరాత్రి ఉత్సవాలు తొమ్మిది రోజులు ఘనంగా జరుగును. విద్యుత్ దీపకాంతులతో ఒంగోలు గోపాలనగర్ శ్రీకృష్ణ భగవాన్ దేవాలయం వద్ద ఘనంగా జరుగును. తొమ్మిది రోజులు స్వామివారికి మంగళ వాయిద్యములతో సుప్రభాత సేవ, ప్రత్యేక పూజలు, మహానైవేద్యం, ప్రసాద వినియోగం జరుగును. ఉదయం సాయంకాలం జరుగును. అన్ని వర్గాల భక్తులు విచ్చేసి స్వామివారి సేవలో పాల్గొని దసరా మహోత్సవ వేడుకలను జయప్రదం చేయాలని దేవాది దేవుడు శ్రీకృష్ణ భగవాను నిండు ఆశీస్సులు అన్ని వర్గాల ప్రజలకు ఉండాలని నిండు హృదయంతో కోరుకుంటున్నాం. హరే కృష్ణ, హరే రామ.
దసరా మహా ఉత్సవాల సందర్భంగా నవరాత్రులు ఈ తొమ్మిది రోజులు ప- సందర్భంగా మంచి కార్యక్రమాలు చేయాలని ఆ కృష్ణ భగవాన్ ఒక ఆశీస్సులు అందరికీ బాగా ఉండాలని కోరుకుంటూ.
హరే కృష్ణ హరే కృష్ణ. ద- దసరా మహోత్సవ సందర్భంగా శ్రీకృష్ణ మందిరంలో మూడో తేదీ నుంచి పన్నెండో తేదీ వరకు దసరా ఉత్సవాలు జరుగుతుంది. రోజు తే- మహానైవేద్యం, తీర్థప్రసాదాలు ఆ, ఇవ్వబడుతుంది. ఉత్సవాలు జరుగుతాయి. తప్పనిసరిగా శ్రీకృష్ణ కృపా కటాక్షాలకు పాత్రలు అవుతారని ఒంగోలు ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం.